हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఎర్ర పొట్టేలు అనేటివి ఇవ్వాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించాలంటే ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా. అలాగే ఆ జీవాల తాలూకా డీటెయిల్స్ అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించాలా. అప్పుడు మాత్రమే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ అనేటివి పంపిస్తే చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేం. మీరు ముప్పై సెకండ్లు నలభై సెకండ్లు అలా పంపించి వీడియోస్ ఆపేస్తున్నారు. సో దాన్ని అప్లోడ్ చేయడం కుదరదంటే కుదరదు అనమాట. సో ఇకపోతే ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు డెబ్బై పొట్టేలు అనేవి ఉన్నాయండి. ఈ డెబ్బై పొట్టేళ్ళు కట్ట మీద ఇస్తాను అనేది మొదటి మాట. లేదు మనకు పది తీసేసి అరవై తీసుకుంటానన్నా, లేదా యాభై నలభై తీసుకుంటానన్నా కానీ ఇస్తాను అనేసి చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళని చూసుకున్న తర్వాత బేరాలు అనేటివి చేసుకోవచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పినాడు ఆయన, కానీ అవన్నీ ఇక్కడ చెప్పలేము. నలభై కావాలంటే ఒక ధర చెప్పారు, యాభై కావాలంటే ఒక ధర, అరవై కావాలంటే ఒక ధర, ఈ రకంగా రకరకాలుగా చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ తిప్పారం తాండా నుంచి అనేసి చెప్పినారండి. తిప్పారం తాండా నుంచి మొత్తం డెబ్బై పొట్టెలు అనేవి ఉన్నాయి, ఎర్ర పొట్టెళ్ళు. జత వచ్చేసి మనకు ఒక్కొక్కటి పద్నాలుగు వేలు లెక్కని చెప్పారనమాట ఆయన. అంటే ఇరవై ఎనిమిది వేలు జత రూపంలో చెప్పినారు. దాంట్లో యాభై తీసుకుంటే ఆ ధర మారిపోతుంది, నలభై తీసుకుంటే ఆ ధర మారిపోతుంది, అరవై తీసుకుంటే ధర మారిపోతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వెళ్ళి పొట్టెల్ని చూసుకున్న తర్వాత బేరం అనేది చేయవచ్చు. సో బరువు విషయంలో చెప్పలేదు అతను. Thank you అండి.